గొప్ప విజయం సాధించి mahbubnagar కీర్తిని ప్రపంచానికి పరిచయం చేయాలని అన్నారు స్థానిక ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి. mahbubnagar గ్రామర్ స్కూల్లో అరవై ఏడవ ఎస్జీహెచ్ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని క్రీడలను ప్రారంభించి ప్రసంగించారు. క్రీడల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమని, అయినా మంచి లక్ష్యం నిర్దేశించుకుని మంచి ప్రణాళిక, ఉన్నతమైన శిక్షణ ఇచ్చే టీచర్ల పర్యవేక్షణలో మీరందరూ ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కృషి చేయాలని ఆయన క్రీడాకారులను కోరారు. ఈ నూతన సంవత్సరం మంచి లక్ష్యం నిర్దేశించుకుని ముందుకు పోవాలని ఆయన తెలిపారు. క్రీడలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం నిర్వాహకులు ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ ఏ రవీందర్, ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి రష్మితా ప్రశాంత్, శ్రీ Siraj Khadri, Mahabubnagar grammar school principal Shrimati U Shanta, Mohammed Abdul Rehman, T Suresh Kumar, Krishnakanth, Jaganmohan Goud, Niranjan, Rajender Reddy మరియు అరవై ఏడవ ఎస్జీహెచ్ రాష్ట్ర స్థాయి handball boys and girls championship క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ముఖ్య అతిథి, అదేవిధంగా.
Please come, sir.